గ్రెనెడా. గ్రెనెడా అనేది కరిబియన్ సముద్రంలో ఉంది. ఇది వెస్టిండీస్లో భాగంగా ఉంటుంది. మేము ఇండియా నుండి చూస్తే ఇది అమెరికా ఖండంలో దక్షిణ అమెరికాకు దగ్గరగా వెనెజులా మరియు సెయింట్ విన్సెంట్ the గ్రెనడైన్స్ల మధ్యలో ఉంటుంది ఈ దేశం. గ్రెనెడా అనేది ఒక ద్వీప దేశం. దీన్ని ఒక ప్రధాన ద్వీపం మరియు కొన్ని ద్వీప సమూహాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా మూడు ద్వీప సమూహాల్లో మూడు ప్రత్యేకమైనటివి. గ్రెనెడా, కారియాకు, పిట్టి మార్టినిక్ అనే ద్వీపాలు ప్రత్యేకంగా మనం ఇక్కడ చెప్పవచ్చు. మొత్తం దేశపు విస్తీర్ణం కేవలం 344 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న జిల్లా కంటే చాలా చిన్నదే. కానీ అందాల పరంగా చూస్తే గ్రెనెడా ఒక స్వర్గధామం లాంటిది. ఇది వలయాకారంగా ఉండే దీవిగా కనిపిస్తుంది, కానీ మధ్యలో కొండలు, చుట్టూ గ్రీన్ ఫారెస్ట్లు, బీచ్లు, నీటి జలపాతాలు ఉంటాయి. ఇది ఒక పర్వత ద్వీపం. అంటే ఇది జ్వాలాముఖి చర్యల వల్ల ఏర్పడింది. అత్యధిక ఎత్తున్న పర్వతం పేరు మౌంట్ సెయింట్ క్యాథరైన్. దాని ఎత్తు సుమారు 840 మీటర్లు. ఇది అప్పుడప్పుడు పొగలు వేయడంతో జరుగుతూ ఉంటుంది, కానీ ప్రస్తుతం ఇది స్తంభించి ఉంది. అయితే ఇక మనం గ్రెనడాకి ఎందుకు స్పైస్ ల్యాండ్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఎందుకంటే ఇక్కడ నూటికి 50 దేశాలకు పైగా మిరియాలు, జాతికాయ మరియు దాల్చిన చెక్క వంటి మసాలా దినుసులు ఎగుమతి చేస్తూ ఉంటారు. ప్రపంచంలోనే జాతికాయ ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది గ్రెనడా దేశం. ఇక్కడే అతిపెద్ద భూభాగం ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ చాలా భాగం తేమతో నిండి ఉన్నటువంటి వాతావరణం ఉంటుంది. ఏడాది పొడవునా ఇక్కడ సగటు ఉష్ణోగ్రత 25 నుండి 30 డిగ్రీల మధ్యలో ఉంటుంది. అంటే మన తెలుగు రాష్ట్రాలలో వేసవిలో ఉండే ఉష్ణోగ్రత కన్నా చాలా తక్కువ. అందుకే టూరిస్టులు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ తూర్పు దిశగా అట్లాంటిక్ మహాసముద్రం, పడమర దిశగా కరేబియన్ సముద్రం ఉన్నాయి. దీనివల్ల ఈ దేశం సముద్రంలో తేలియాడే నీలి ముత్యంలా కనిపిస్తూ ఉంటుంది. గ్రెనెడా దేశం చిన్నదే అయినప్పటికీ దాని అందం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి అందాలు, పచ్చదనం, మసాలా పొలాలు, అదేవిధంగా బీచ్లు ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి ఈ దేశంలో. ఈ విధంగా చూస్తే కెనడా దేశం ఎంతో అద్భుతమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ ఉంది. అయితే గ్రెనెడా దేశం చరిత్ర విషయానికి వస్తే గ్రెనెడా తొలుత ఆరావక్ అనే ఆదివాసీల చేత నివసించబడింది. తర్వాత వారు కాళీనాగ్ అనే గులికల చేత తిరిగి వేయబడ్డారు. అయితే ఈ కారియాగ్ అనే ప్రజలు ఎంతో అద్భుతమైనటువంటి జీవనశైలి జీవించేవారు. ఈ కారీబు ప్రజలు పోరాటమే జీవితం అనుకునే వీరులు. వారి జీవన సంస్కృతి, జీవనశైలి మరియు కరేబియన్ ప్రాంతాన్ని పూర్తిగా ప్రభావితం చేసింది. 1498లో క్రిస్టోఫర్ కొలంబస్ తన మూడవ సముద్రయానం సందర్భంగా గ్రెనెడా ద్వీపాన్ని చూశాడు. అయితే అప్పట్లో స్పెయిన్ వారు ఈ దీవిని ఆక్రమించలేదు. అసలైన ఆక్రమణ ఫ్రెంచ్ వారితో మొదలైంది. 1650లో ఫ్రెంచ్ వారు గ్రెనెడా ద్వీపాన్ని కాళీనాగ్ ఆదివాసీల నుంచి దౌర్జన్యంగా ఆక్రమించడం జరిగింది. ఈ కాలంలో కాళీనాగ్ ప్రజలపై భయంకరమైనటువంటి దాడులు జరిగాయి. చివరికి వారు పూర్తిగా నాశనమయ్యారు.
ఫ్రెంచ్ వారు ఇక్కడ చెరుకు తోటలు ఏర్పాటు చేసి ఆఫ్రికా నుంచి బానిసలను తెచ్చి కష్టపడి పని చేయించారు. అయితే 1763లో 7 ఇయర్స్ ఆఫ్ వార్ అనే తర్వాత బ్రిటిష్ గ్రెనెడా ఫ్రెంచ్ నుంచి తీసుకున్నారు. ఈ పోరాటం తర్వాత గ్రెనెడా బ్రిటిష్ వలస దేశంగా మారిపోయింది. బ్రిటిష్ పాలనలో కూడా మసాలా తోటలు, బానిస వ్యవస్థ కొనసాగింది. 1834లో బ్రిటిష్ ప్రభుత్వం బానిస వ్యవస్థను రద్దు చేసింది. కానీ దానికి ముందే చాలామంది బానిసలు తన జీవితం కోల్పోవడం జరిగింది. 1950ల నాటికి గ్రెనెడా ప్రజల్లో స్వతంత్ర పట్ల అవగాహన పెరిగింది. రాజకీయ పార్టీలు ఉద్యమాలు మొదలయ్యాయి. ప్రముఖ నాయకుడు ఎరిక్ మాథ్యూస్ గౌరీ నేతృత్వంలో స్వతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. 7వ తేదీ ఫిబ్రవరి 1974న గ్రెనెడా బ్రిటిష్ రాజ్యాంగం నుండి పూర్తిగా విడిపడి స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇది కామన్వెల్త్లో ఒక సభ్య దేశంగా కూడా ఇప్పుడు కొనసాగుతూ ఉంది. ఎరిక్ గౌరీ తొలి ప్రధాని అయ్యారు. 1979లో గ్రెనడాలో తిరుగుబాటు జరిగింది. న్యూ జ్యూయల్ మూవ్మెంట్ అనే వామపక్ష పార్టీ అధికారం చేపట్టింది. నాయకుడు మారిస్ బిషప్ ప్రధానిగా మారారు. అయితే ఆయన సామ్యవాద విధానాలతో దేశాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నించాడు. అయితే 1983లో ఈ పార్టీలోని అంతర్గత విభేదాలు తలెత్తాయి. మారిస్ బిషప్ను తనవారే హత్య చేశారు. ఇది దేశవ్యాప్తంగా హింసను రేపింది. అయినా ఇక్కడే ఒక సంచలనాత్మక సంఘటన జరిగింది. అది ఏమిటంటే, అది ఒక గొప్ప చరిత్రకు మలుపులా చెప్పవచ్చు. అమెరికా దండయాత్ర. అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రేగన్ నేతృత్వంలో 25 అక్టోబర్ 1983న యుఎస్ సైన్యం గ్రెనెడా మీద దాడి చేసింది. ఇందుకు కారణం గ్రెనెడా కమ్యూనిస్టు దేశంగా మారిపోతుందన్న భయం, అక్కడ ఉన్న అమెరికన్ మెడికల్ విద్యార్థుల రక్షణ అని చెప్పారు. ఈ దాడి ప్రపంచవ్యాప్తంగా విమర్శలకు లోనైంది. కానీ కొన్ని దేశాలు మద్దతు కూడా ఇచ్చాయి. ఆ తర్వాత 1924లో ఎన్నికలు జరిగాయి. ప్రజాస్వామ్యం తిరిగి వచ్చింది. అప్పటి నుండి గ్రెనెడా అభివృద్ధి పథంలోకి ప్రవేశించింది. పర్యాటకం, విద్య, మసాలా ఉత్పత్తుల ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తోంది గ్రెనెడా దేశం. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి చరిత్ర, జాగ్రఫీని కలిగి ఉంటూ వచ్చింది ఈ దేశం. ఇక గ్రెనెడా యొక్క గవర్నెన్స్ మరియు పాలిటిక్స్ విషయానికి వస్తే ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి గవర్నెన్స్ విధానాన్ని కలిగి ఉంది. చిన్న దేశం అంటే చిన్న రాజకీయ వ్యవస్థ కలిగి ఉంటుందని చాలామంది ఆహ్లాదంగా ఇష్టపడతారు. కానీ గ్రెనెడా అలాగా ఉండదు. గ్రెనెడా ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశంగా కొనసాగుతూ ఉంది. ఇది బ్రిటిష్ రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని పాలించబడుతుంది. దేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఇది 1974లో స్వతంత్రం పొందిన వెంటనే అమల్లోకి వచ్చింది. గ్రెనెడా ఇప్పటికీ కామన్వెల్త్లో దేశాల్లో ఒకటిగా ఉంది. కాబట్టి బ్రిటన్ యొక్క రాజు కింగ్ చార్లెస్ III ఇక్కడ చిహ్నాత్మకమైనటువంటి ప్రభుత్వ అధిపతిగా ఉంటారు. అంటే హెడ్ ఆఫ్ the స్టేట్గా ఉంటారు. అయితే ఆయన ప్రత్యక్షంగా పాలించరు, కానీ ఆయనకు బదులు గవర్నర్ జనరల్ అనే ప్రతినిధి ఉంటారు. ఈ గవర్నర్ జనరల్ను ప్రధానమంత్రి సిఫార్సుతో నియమిస్తారు. కానీ ఈయనకు పాలనా అధికారాలు లేవు. ఆయన ఎక్కువగా ప్రోటోకాల్, ఉత్సవ కార్యక్రమాలు మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు. అసలైన అధికారిక వర్గం అంటే దేశంలోని ప్రధానమంత్రి మరియు మండల యొక్క మంత్రి అంటే క్యాబినెట్ మంత్రిగా ఉంటారు. ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్లమెంట్ సభ్యులలో గల పార్టీ నాయకుడు ప్రధాని అవుతారు. ప్రధాని కింద ఫైనాన్స్, టూరిజం, హెల్త్ మరియు ఎన్నో విభాగాలు ఉంటాయి. మంత్రులు కూడా వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈ మంత్రులు కార్యనిర్వాహక అధికారాలు నిర్వహిస్తూ ఉంటారు. గ్రెనెడా పార్లమెంటు రెండు విభాగాలుగా విభజించబడుతుంది. ఒకటి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్, రెండవది సెనెట్. ప్రజలు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్లోని సభ్యులను ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. మొత్తం 15 మంది సభ్యులు ఉంటారు. సెనెట్ సభ్యులకు గవర్నర్ జనరల్, ప్రధాని మరియు ప్రతిపక్ష నాయకుల సిఫారసుతో నియమిస్తారు. మొత్తం 13 మంది ఉంటారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సాధారణ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ప్రజలు తమ ప్రాంతానికి చెందినటువంటి ప్రతినిధిని ఎన్నుకుంటూ ఉంటారు. ఎక్కువగా రెండు ప్రధాన రాజకీయ పార్టీలు ఇక్కడ ప్రభావం చూపుతున్నాయి. మొదటిది New National Party and National Democratic Congress అనే ప్రధాన పార్టీలు రెండు ఉన్నాయి. ఈ రెండు పార్టీలు ప్రత్యామ్నాయంగా అధికారంలోకి వస్తూ ఉంటాయి. గత కొన్ని దశాబ్దాలుగా సుదీర్ఘ ప్రజాస్వామ్య చరిత్ర కొనసాగుతూ వస్తోంది. గ్రెనెడా న్యాయ వ్యవస్థ కూడా బ్రిటిష్ కామన్ లా ఆధారంగా పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మెజిస్ట్రేట్ కోర్టులు, హైకోర్టులు మరియు అపీల్స్ కోర్టులు అనేటివి ఉంటాయి. అంతర్జాతీయ స్థాయిలో గ్రెనెడా కరేబియన్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి సభ్యదేశంగా ఉంది. గ్రెనెడా చిన్న దేశం అయినప్పటికీ చాలా అంతర్జాతీయ సంస్థల్లో సభ్యత్వం కూడా కలిగి ఉంది. ముఖ్యంగా United Nations, Commonwealth of Nations, Caribbean Community, అదేవిధంగా ఆర్గనైజేషన్ ఆఫ్ అమెరికన్ స్టేట్స్ అనే సంస్థల్లో ఇది ఉంది. ఇది ఏమని చెప్తుందంటే, చిన్న దేశమైనప్పటికీ ప్రపంచ రాజకీయాల్లో దీని పాత్ర ఎలా విశిష్టంగా ఉంటుందో అనే విషయాలను ఈ దేశం మనకు నేర్పిస్తూ ఉంటుంది. ఈ విధంగా గ్రెనెడా దేశం చాలా ప్రత్యేకమైనటువంటి జీవనశైలి మరియు ప్రజల సంస్కృతిని కూడా కలిగి ఉంది. జీవనశైలి విషయానికి వస్తే ఎంతో అద్భుతమైనటువంటి దేశంగా దీన్ని చెప్పవచ్చు. ఈ దేశం యొక్క చిన్న దేశం అయినప్పటికీ, చిన్న జనాభా అయినప్పటికీ సంస్కృతిలో మాత్రం గ్రెనెడా చాలా గొప్పగా నిలుస్తుందని చెప్పవచ్చు. ఇది 100 ఏళ్ల చరిత్ర మరియు వలస ప్రభావం, వర్ణ వివిధమైనటువంటి సంస్కృతి, సంగీతం, డ్యాన్సులు, ప్రజలు, పండుగలు, మేళవింపులు ఇవన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. గ్రెనెడా జనాభా విషయానికి వస్తే గ్రెనెడా జనాభా సుమారు 1,12,000 మంది మాత్రమే ఉంటారు. ఇది మన దేశంలోని ఒక చిన్న పట్టణం, అంటే ఒక సిటీ లాగా చెప్పవచ్చు. సపోజ్ విజయవాడ నగరం అంతా ఉంటుంది మాత్రమే. ఈ కొద్ది మంది మాత్రమే దేశాన్ని ఎంతో శ్రద్ధగా, ప్రేమగా జీవిస్తూ ఉంటారు. గ్రెనెడా ప్రజల్లో ఎక్కువ మంది ఆఫ్రికన్ మూలాలు కలిగిన వారు ఉంటారు. వీరి పూర్వీకులు వలసగా ఇక్కడికి వచ్చి ఉంటారు. ఆ సమయంలోని బానిసలుగా తీసుకురావడం జరిగింది. కొంతమంది మిశ్రమ జాతుల వారు కూడా ఉంటారు. అలాగే చిన్న చిన్న సంఖ్యలో ఇండియన్, యూరోపియన్ మరియు ఇతర ఏషియన్ వర్గాలు కూడా ఉన్నాయి. గ్రెనెడా అధికారిక భాష ఇంగ్లీషు. కానీ ప్రజలు ఈరోజు మాట్లాడే భాష మాత్రం కొన్ని ప్రత్యేకమైనటువంటి క్రియోల్ ఇంగ్లీష్ మరియు క్రియోల్ ఫ్రెంచ్ భాషలు మాట్లాడుతూ ఉంటారు. క్రియోల్ అంటే ఏంటంటే ఇది ఇంగ్లీష్తో పాటు ఆఫ్రికన్ భాషలు, ఫ్రెంచ్ పదాలు కలగలిపినటువంటి మిశ్రమంగా చెప్పవచ్చు.
ఎగ్జాంపుల్ మీకు ఒక వర్డ్ చెప్తాను. ఆల్ you good అంటే మీరందరూ బాగున్నారా అని క్వశ్చన్ చేయడం. ఇక దానికి ఆన్సర్ వచ్చేసి ఎస్ అని చెప్పవచ్చు. ఇక రెండవది మీ నే గో అంటే నేను వెళ్ళను అని అర్థం. మే నే గో, I'm not going అని ఇంగ్లీష్లో చెప్తారు కదా, అలాగే ఈ భాషలో కూడా ఇలా చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.